ఓరి వారి, ఇంకా పిండుతున్నావురా పాలు? ఎప్పుడు పోతావురా ఊర్లో కొన్ని అక్క?
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ పాసుగాల?
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగా.
ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే పొలం కాడికి వచ్చిన. పొద్దు పొద్దున్నే పొలం కాడికి వస్తే వెదర్ ఎట్లుంది, ఎంత కూల్ ఉంది, ఎంత మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అదే సిటీలో అయితే ఆగమాగం ఆగమాగం ఉంటుంది చూడు. ఎంత సన్లైట్ మంచిగా మనకే పడుతుంది, ఎంత మంచిది పొద్దు పొద్దున్న వస్తే. అయ్యో కనబడేది మొత్తం పొలం మనదే. ఫ్రెండ్స్ చూడండి, మా అల్ల నెరవల్ల చెట్టు, ఇది మా పొలం. దానిమ్మ చెట్టు, జామ చెట్టు, పొప్పడి పండ్ల చెట్టు, అల్ల చెట్టు, కళ్యామాకు చెట్టు. మామిడి చెట్టు ఇంకా దొరుకుతలేదు, పొట్టు జాతి పొట్టినే ఉండి పెట్టేట్టుంది. మా గుడిసె గుడిసె కప్పాలి, మొత్తం పొట్టు పొట్టు అయిపోయింది. చూసిరా, సంక్రాంతికి వస్తే మా అమ్మ నన్ను ఇవి ఐఫోన్ కొనియమంటే ఇవి ఏంది కరివేపాకు అన్నీ తెమ్మంటుంది, సుక్కలు చూపెడుతుంది. ఈసారి నా పని అయిపోయేటట్టుంది. ఎట్లైనా కానీ ఎన్నైనా చేసి ఐఫోన్ కొనుక్కుంటా, కొనిపించుకుంటా ఎట్లయినా సరేనా. ఇక దీని మధ్యలోనే మనకు ఇది నెమలిక దొరికింది చూడండి, మంచిగా ఉంది నెమలిక. మన గుట్ట దగ్గర కాబట్టి నెమలిక కూడా మంచిగా ఉంది నెమలిక. మర్చిపోయినా, అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఎంజాయ్ the పండుగ. మా అమ్మ ఎటు పోతే అటు పోతుంది చూడండి, ఆ కోడి పిల్లని చూడండి, మా అమ్మ ఎటు పోతే అటే పోతుంది ఇప్పుడు.
పగల పట్టుకోక రాగా తీసుకుంటారా నిన్ను.
అయిపోయింది.
ఎట్లెట్లా బతికినొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
సంక్రాంతికి మురుకులు చేసుకున్నాం మేమైతే, మీరేం చేసుకున్నాం కామెంట్లో పెట్టండి. సంక్రాంతికి ఐఫోన్ కొనియమంటే మురుకులే పిత్తుంది.
చెయ్యాలి మరి, చేస్తేనే వస్తాయి. చేయడానికి వస్తాయి?
ముఖం కూడా రావాలి.
కదారా, పని చేస్తేనే వస్తాయి ఐఫోన్లు అవి. పని చేయండి ఏడొస్తాయి?
ఎప్పుడు ఏ ఫస్ట్ టైం ఐఫోన్ కోసం దండాడుతున్నది అయ్యా. చెమటలు వస్తున్నాయి, కనబడుతున్నాయి, చెమటలు వస్తున్నాయి. అప్పాలు అప్పాలు గుండెలు వేసిన నూనెలు వేస్తున్నా.
లోపలికి.
ఫోన్ కోసం కొట్టుకుంటున్నారు ఇద్దరు.
దేంట్లో
అది ఏం గుట్ట? పద్మదేంద్రన్ గుట్ట కాదురా, పద్మరాయని గుట్ట అది. పద్మదేంద్ర గుట్ట అన్నాడు, పద్మదేంద్ర రెడ్డి.
గట్లనే అన్నారా పెద్దమ్మ కొత్త అన్న అన్నట్టు అంటారు.
Run.
సరే కాంతి పాపమైనది.
చెప్పరా?
పలార ఇది పలహార తోమల్త పండగ. సరే కాదు చాలా నిమ్మలమా కాదు చాలు ఓకేనా? ఇగో, సరే హాట్స్పాట్ ఆన్ చేసుకుని చూసుకున్నాను, నెట్ బ్యాలెన్స్ కూడా లేవు, నువ్వే చూసుకో. ఓలో షేర్ చేసినావు కాడా అంటే నేను చెప్పి ఇక నువ్వే చూసుకో ఇక.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
ఈయుడు మా అమ్మతోటి సోపతి. కలాస్ లేవట.
రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బి ఎల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో. ముంగిట ముగ్గులు వేసే గొబ్బి ఎల్లో, ఆ ముగ్గులోన పొంగళ్ళు గొబ్బి ఎల్లో. భోగి
ఇది రమేష్ గారు చూపెట్టు, ముఖం చూపెట్టు.
9 అవుతుంది.
పళ్ళు బ్రష్ ఇంకా వేసుకోలేడు.
మామ చూడ, మీ అన్నని ఎంత మంచిగా వీడియో తీస్తున్నావు.
ఇట్లా సేమ్ ఆడల లెక్కనే ఎత్తాను కదరా.
చెరుకు గడలు కూడా అవన్నీ వేస్తే బాగుంటుండే అన్న ఇంకా.
మంచిగా వస్తుంది చూడు, ఎంత మంచిగా ఉంటుంది.
ఈ సైడ్కి చెరుకు గడలు కూడా వేస్తే బాగుంటుండే. వేయచ్చా నాని? ఎందుకున్నావు ఇక వేస్ట్గా?
పాపం అండి.
వెళ్ళిపోతా.
ఈ ఒక్క మాటతో రెండు జేబులలో చేతులు పెట్టుకొని వెళ్ళిపోతాడు కదరా.
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయ
మరి ఎందుకు దాయను అన్న?
అబ్బా, కరెక్ట్
వెయ్యద్దు దాయ. మరి ఎట్లన్నా మాకు నేర్పిస్తే మళ్ళీ సంక్రాంతి మేము ఇస్తాం ఇక. ఈ సంక్రాంతి నువ్వు వెయ్యి అందరి ఇంటికాడ, మళ్ళీ సంక్రాంతి మీ ఇంటికాడ కూడా మేమే ఇస్తాం ఇక. నువ్వు వేయకున్నా సరే ఇప్పుడు ఒక పని నేర్పిస్తే. దీనిలో మొత్తం ఏది పోయాను ఇట్లా. ఓ శ్రవంతక్క. బటన్.
ఎంత డబ్బు సంపాదించాలంటే
వీడియో తీసిండు, వీడియో తీసిండు.
పైసా పైసా.
ఒకటి మీరు కూడా. ఆగు, ఆగు, ఒకటి లేదు. పప్పా.
సుప్రియ, ఇది నేర్చుకోరా నువ్వు. ఇగో.
ఓ పెద్దగా ఏ కానీ అన్న నీది ఇంకే.
అయిపోయింది, అయిపోయింది. ఈ సంక్రాంతి రత్త అయిపోతుంది.
టక్కు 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 టే, టక్ టక్కు టక్కు టే.
రా.
అయోధ్య.
ఆ? అయోధ్య కాదురా, అయోధ్య.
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 ఆ, అయోధ్య.
రాధికాను, రాధికాను.
రాధిక, రాధిక రమేష్ అంట గీడు.
మోలేసి తక్కువ రండి.
ఏ ఆడ అన్నాడు, అనలేడా? ఆడు చెప్తాడు.
ఆడు అడక తింటాడు.
ఆడ అడక తింటాడు, నువ్వు అడక.
అరే.
పాలేస్తాడు.
ఇద్దరు కలుస్తారు మీరు.
అడక తింటాడు.
అయోధ్యనారా? ఆ? ఏందిరా అనరా, ఏందిరా?
తత్కృత భాష. అరే, తత్కృత భాష.
గిటన్ గిటన్ రా. సంస్కృతం.
సంస్కృతం.
ఆ, సంస్కృతం భాష.
సంస్కృత భాష.
మరి నువ్వు ముందర పోపేలా?
<laughs>
కలర్ పుయ్యనోళ్ళు మీరు పంపిస్తారా?
పూసినోళ్ళు.
ఆడే కూర్చుండి ఆడే తెప్పియాలి ఇప్పుడు నాకు.
నేనెందుకు తెప్పిస్తా? తమ్ముళ్ళకి అక్కల తాడు ఉంటాయి పైసలు, తమ్ముళ్ళ తాడు ఉంటాయి.
తమ్ముళ్ళ దగ్గరనే ఉంటాయి, అక్కల దగ్గర ఉంటారా?
రివర్స్.
అంత రివర్స్ రివర్స్ అంటే
రివర్స్ మరి ఆవు మళ్ళా.
కూడా వస్తలేదు.
తమ్ముని దగ్గర లేకుంటే షేప్ అయ్యి ఎప్పుడైనా
అట్లా సేపు అయ్యి అన్ని మరి అట్లా చేసాడు కదా ఇట్లా.
పడిపోతున్నారా?
నేను పోతున్నా.
ఎప్పుడు వస్తున్నావు మరి నువ్వు? దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ బైక్ చాలా బైక్లో తీస్తున్నారు లేదేంద్రా?
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళ.
మేమైతే ఇప్పుడు కళ్ళు పోతున్నాం కళ్ళు తెచ్చుకోవడానికి. న్యాచురల్ కళ్ళు తెచ్చుకుని తాగుతాం. పండుగకు కళ్ళు తెచ్చుకుంటే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మన
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్లు కడిగ సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్.
ఫైనల్గా వచ్చేసినాం మనము, లొట్టి తీసేసుకున్నాం కథం. లొట్టి తీసేసుకొని ఇంటికి పోయి తాగుడే తినుడే. ఓకేనా? రైట్.